Hi viewers, welcome to our channel Just Imagine Novels. ఈరోజు మన కథ వద్దన్నా వదిలేస్తానా ఎపిసోడ్ 68. రుద్ర పైకొచ్చి ఆమెని బలంగా హత్తుకుని తన స్పర్శని ఆమెకి అలవాటు చేస్తూ ఆమె బుగ్గల మీద ముద్దులు పెట్టి తన పెదాలని మరోసారి అందుకుని తమకంగా ఆమె తనువంతా తడుముతూ కాసేపటికి పెదాలొదిలి అలాగే కిందకు జారి తన నడుముపై పెదవులు అదిమాడు రుద్ర. రుద్ర పెదవులు తనను తాకుతున్న ప్రతిసారి శివాని జర్క్ అవుతూ రుద్రని గట్టిగా పట్టుకుంది. ఆమె భయాలను తగ్గిస్తూ తమకాన్ని పెంచుతూ తన నాభిని ముద్దాడి తన చీరకు చిల్లు లాగేశాడు రుద్ర. శివాని రుద్ర చేతులని పట్టుకుని ఆపినా అతను ఆ చేతిని ముద్దాడి, బేబీ నేనే కదా, టెన్షన్ పడుకురా అంటూ అనునయంగా చెప్తూ తనని కంఫర్ట్ జోన్లోకి తీసుకొస్తూ ఆమె అణువణువుని తడిముద్దులతో తాకుతూ తనని పూర్తిగా సొంతం చేసుకున్నాడు. ఆమె టెన్షన్ని భయాలని అతని ప్రేమతో పోగొడుతూ చివరకు తనలోకి చేర్చుకున్నాడు రుద్ర. శివాని కన్నీళ్లను చూసి కామ్ డౌన్ బేబీ అంటూ తన బుగ్గల మీద జారిన కన్నీటిని తన పెదాలతో తుడుస్తూ తన బాధని మనిపించి తనకి మరింత చేరువవుతూ తనకు సుఖాలని పరిచయం చేస్తూ ప్రణయంలోని పదనిసలని రుచి చూపించాడు రుద్ర. అతనికి ఎప్పుడూ స్మూత్గా అమ్మాయిలను డీల్ చేసే అలవాట్లేదు. మొదటిసారి శివానికి పెయిన్ తెలియకుండా తనకి తన పూర్తి ప్రేమని తెలియచేశాడు. అనురాగంతో ఒకరిలో ఒకరు కలిసిపోతూ సృష్టి కార్యంకి శ్రీకారం చుట్టారు ఇద్దరు. శివాని తనలోని భయాన్ని వీడి భర్తకి పూర్తిగా సొంతమై అతనికి అన్ని రకాలుగా సుఖ సంతోషాలను అందించి భార్యగా తన కర్తవ్యం పూర్తి చేశాననే తృప్తి కళ్ళు మూసుకుంది. రుద్ర శివాని కళ్ళ మీద ముద్దు పెట్టి, సారీరా, పెయిన్గా ఉందా అని మెల్లిగా అడిగాడు. కళ్ళు తెరిచిన శివాని చిన్న స్మైల్తో లేదు అని తల ఊపింది. ఆమె నుదుటిన ముద్దు పెట్టి పక్కకు పడుకున్న రుద్ర శివానీని ప్రేమగా హత్తుకుని I love you Shiva అన్నాడు. శివాని కూడా అతడిని హత్తుకుని I love you too Rudra అని చెప్తూ అతని మెడవంపున తల దాచుకుని అలసటగా కళ్ళు మూసుకుందామే. మార్నింగ్ ఎవరో డోర్ కొడుతున్న సౌండ్కి రుద్రకి మెలకువ వచ్చింది. పక్కన తన చేతి మీద ఆదమరిచి నిద్రపోతున్న శివానీని చూసి ఆమెని డిస్టర్బ్ అవ్వకుండా తనకి నిండుగా దుప్పటి కప్పి లేచి డ్రెస్ వేసుకుని డోర్ తీశాడు రుద్ర. బన్నీ నాన్న అంటూ కాళ్ళకి చుట్టుకోగా రుద్ర నవ్వుతూ వాడిని ఎత్తుకుని, ఏంటి బేబీ అప్పుడే లేచావు అంటూ టైం చూశాడు. 7 అవ్వడం చూసి, ఈరోజు స్కూల్ లేదు కదా నాన్న, కాసేపు పడుకోవచ్చు కదా అని అడుగుతూ కొడుకు క్రాప్ సరిచేస్తూ వచ్చి బన్నీని ఒడిలో పెట్టుకుని సోఫాలో కూర్చున్నాడు రుద్ర. రుద్ర ఒడిలో కూర్చున్న బన్నీ, నన్ను రోజు అమ్మ ఈ టైంకి లేపేసేది నాన్న, అందుకే ఈ టైంకి లేవడం అలవాటైంది. అవును అమ్మ ఇంకా పడుకుందేంటి అంటూ లేపబోయాడు బన్నీ.
రుద్ర వాడిని ఆపుతూ, బేబీ అమ్మ లేపకు, తను నిన్న వర్క్ చేసి అలసిపోయింది కదా, అందుకే నేనే పడుకోమని చెప్పాను, మనం వెళ్ళి స్నానం చేద్దామా అని అడిగాడు రుద్ర. ఓకే నాన్న పద అంటూ హ్యాపీగా రుద్రతో కలిసి వాష్రూమ్కి వెళ్ళాడు బన్నీ. రుద్ర వాడికి స్నానం చేయించి తను కూడా చేసి టవల్ చుట్టుకుని ఇద్దరు కూడా కలిసి బయటకొచ్చారు. శివానికి ఆ రోజు స్నేహ కోసం పెళ్లి వాళ్ళు వస్తారని రుద్ర చెప్పడం గుర్తొచ్చి లేవాలని లేకపోయినా ఆ ఇంటి కోడలిగా తన బాధ్యత కాబట్టి లేచి రుద్ర రాకముందే కింద పడున్న చీర తీసి కట్టుకుని రుద్ర కోసం బట్టలు తీసిపెట్టి తనకు తీసుకుంటూ ఉండగా రుద్ర బన్నీ బయటకొచ్చారు. మమ్మ నువ్వు లేచావా అంటూ బన్నీ శివానీ కాళ్ళని చుట్టుకున్నాడు. శివానీ నవ్వుతూ, నా కన్నయ్య అప్పుడే లేచినా స్నానం కూడా చేశాడే, గుడ్ బాయ్ అంటూ ప్రేమగా వాడి తల నిమిరి నుదుటిన ముద్దు పెట్టింది. వాడికి స్నానం చేయించింది నేనే మేడం, మరి మాకు లేవా ముద్దులు అన్నాడు రుద్ర నవ్వుతూ. నీకు వాడితో పోటీ ఏంటి రుద్ర అంటూ బన్నీ కోసం డ్రెస్ ఇచ్చి వేసుకుని రెడీ అవుతున్న బంగారం, నేను కూడా స్నానం చేసి వస్తాను, వచ్చాక నీకు పాలు కల్పిస్తానని బుజ్జగిస్తూ చెప్పింది శివాని బన్నీకి. సరేమా అంటూ బన్నీ తన డ్రెస్ తీసుకుని రుద్ర చేతిలో పెట్టి, నాన్న నన్ను రెడీ చేసుకో అని ఆర్డర్ వేశాడు. అలా నడుస్తుందిరా నీకు అని ముద్దుగా తిట్టి బన్నీని రెడీ చేశాడు రుద్ర. తను కూడా రెడీ అయ్యి శివాని వచ్చాక ముగ్గురు కలిసి కిందకు వెళ్ళారు. భవానీ హాల్లో సోఫాలో కూర్చుని కాఫీ తాగుతుంటే ఆవిడని చూడగానే శివానికి నైట్ ఎవరితోనో ఆవిడ సీక్రెట్గా మాట్లాడడం, ఆ మనిషికి ఏదో అందించడం, ఆ తర్వాత అతను చీకట్లో పారిపోవడం గుర్తుకొచ్చి ఎవరై ఉంటారు అని మళ్ళీ ఆలోచిస్తూ కష్టంగా నడుస్తున్న శివానీని చూసి రుద్రకు పాపం అనిపించింది. ఆమె నడుము చుట్టూ చేయి వేసి నడిపిస్తూ సారీరా అని చిన్నగా చెవిలో చెప్పాడు రుద్ర. శివాని రుద్ర వైపు చూసి స్మైల్ ఇచ్చి, it's okay, నన్ను వదులు రుద్ర, మీ అత్త ఇక్కడే ఉంది, మనల్ని ఇలా చూస్తే ఆవిడ ఏదో ఒకటి అంటుంది అంది కంగారుగా శివాని. ఆవిడికి నా ముందు నోరు తెరిచే ధైర్యం లేదులే, అది నా భార్య విషయంలో, ఇంకా నువ్వు పద అంటూ ఆమెను తీసుకువెళ్ళి చైర్లో కూర్చోబెట్టాడు రుద్ర. బన్నీని మీద కూర్చోబెట్టుకుని సురేఖ వడ్డిస్తుంటే, అక్క నువ్వు తిన్నావా అని అడిగాడు రుద్ర. నేను తిన్నాను రుద్ర, పిల్లలు కూడా తినేశారు, మీరే లేట్ ఈరోజు అంది సురేఖ వాళ్ళకి వడ్డిస్తూ. స్నేహ ఎక్కడ వదినా, కనపడ్డం లేదు? ప్రదీప్ గారు టిఫిన్ చేశారా?
అని అడిగింది శివాని. బాబాయ్కి మెడిసిన్స్ ఇవ్వడానికి వెళ్ళింది శివ, ప్రదీప్ టిఫిన్ చేసి రూమ్కి వెళ్ళాడు అని సురేఖ చెప్పింది. ఓకే అని శివాని తల ఊపి తింటూ రుద్ర వైపు చూడగా రుద్ర బండికి తినిపించడంలో బిజీగా ఉన్నాడు. ఈయనేంటి ఇంత కూల్గా ఉన్నాడు, అసలు ఏం చేయబోతున్నాడు అని ఆలోచిస్తూ తింటున్నది శివాని. స్నేహ కిందకి రావడం చూసిన రుద్ర తన వైపు చూస్తూ, స్నేహ ఇలారా అన్నాడు. ఏంటన్నయ్య అంటూ అక్కడికొచ్చిన స్నేహని, సురేఖని, మిగిలిన భవానిని కూడా చూస్తూ, అక్క ఈరోజు మన స్నేహని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు, ఇంకా సేపట్లో వస్తారు, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చూడండి, స్నేహని శివాని రెడీ చేస్తుంది, నువ్వు మిగిలినవి చూసుకో అక్క అన్నాడు రుద్ర. స్నేహ షాక్ అవుతూ, పెళ్లి చూపులా, ఇంత సడన్గా ఏంటన్నయ్య, ముందు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదే అని అడిగింది స్నేహ. తనకి మనసులో బాధ, కోపం రెండూ వస్తున్నా బయట పెట్టలేని పరిస్థితి. ప్రదీప్ తన ప్రేమకు ఓకే చెప్పుంటే రుద్రతో ధైర్యంగా తన ప్రేమ విషయం చెప్పేది, కానీ అటువైపు నుంచి అతను ఏ విషయం చెప్పకపోవడంతో చేసేది లేక మౌనంగా లోపలే బాధపడుతూ సైలెంట్గా ఉండిపోయింది స్నేహ. స్నేహని గమనిస్తున్న రుద్ర మనసులోనే, సారీరా, నిన్ను నీ ప్రేమని గెలిపించాలనే ఇదంతా. ఆ ఇడియట్ తన ప్రేమని తెలుసుకోవాలంటే నిన్ను బాధ పెట్టక తప్పేలా లేదు. కానీ ప్రదీప్తో నీ లైఫ్ బాగుంటుందని నాకు తెలుసు. వాడికంటే మంచివాడిని నేను నీకు భర్తగా తీసుకురాలేను, అందుకే నీకు హెల్ప్ చేస్తున్నా అని అనుకుంటూ పైకి మాత్రం, అంటే వాళ్ళు నైట్ చెప్పారు స్నేహ, కానీ పార్టీ హడావిడిలో ఎవరికీ ఆ విషయం చెప్పడం కుదరలేదు, నీకు ఓకే కదా అని అడిగాడు రుద్ర. నీ ఇష్టం అన్నయ్య అంటూ బాధతో తన రూమ్కి వెళ్ళిపోయింది స్నేహ. సురేఖ వైపు చూసి, అక్క స్వీట్స్ స్నాక్స్ అన్నీ తెప్పించాను, నువ్వు కాఫీల వరకు చూడు చాలు అన్నాడు రుద్ర. సరే తమ్ముడు నేను చూసుకుంటాను అనడంతో శివాని వైపు చూసి కనుబొమ్మలు ఎగరేస్తూ నవ్వాడు రుద్ర. శివాని నవ్వి ఏదో చేయి అనుకుని తన టిఫిన్ తినడంలో మునిగిపోయింది. బండి తినడం అవగానే, నేను ఆడుకుంటాను నాన్న అంటూ రుద్ర మీద నుంచి దిగేసి సన్నీ వాళ్ళ దగ్గరకు వెళ్ళిపోయాడు. తినడం అవగానే రుద్ర పైకి లేస్తూ శివాని వైపు చూసి, వెళ్ళి స్నేహని రెడీ చేయి, వాళ్ళు ఎక్కడి దాకా వచ్చారో నేను ఫోన్ చేసి కనుక్కుంటాను అని ప్రదీప్ దగ్గరకు వెళ్ళాడు రుద్ర పెళ్లి వాళ్ళకి ఫోన్ చేస్తూనే. శివాని కూడా తినడం అవగానే స్నేహ రూమ్ దగ్గరకు వెళ్ళింది. అక్కడే కూర్చునున్న భవానీకి ఒక్క మాట కూడా చెప్పకుండా రుద్ర అలా తనని కేర్ చేయకపోవడం చూసి భవానీ మనసులో బాధగా ఉన్నా కానీ బయటకు చెప్పలేని పరిస్థితి తనది. చెప్పిన రుద్ర తనను పట్టించుకోడు, అదంతా తను చేజేతులా చేసుకున్న పాపమే అనుకుంది. ఇక్కడి నుంచి లేచి తన రూమ్కి వెళ్ళిపోయింది ఆవిడ.
సురేఖ పని వాళ్ళతో కావలసిన వంటలు, స్నాక్స్ రెడీగా ప్లేట్స్లో సర్దిస్తూ కిచెన్లో బిజీ అయిపోయింది. రుద్ర ప్రదీప్ రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ నాక్ చేశాడు. లోపల ఫోన్ చూసుకుంటున్న ప్రదీప్ డోర్ ఓపెన్ చేసి రుద్రను చూసి రారా అన్నాడు పక్కకు తప్పుకుంటూ. రుద్ర లోపలికి వెళ్ళి పెళ్ళిళ్ళ పేరయ్య ఫోన్ తీయగానే, పేరయ్య గారు ఎప్పటిలోగా ఇక్కడికి చేరుకుంటారు అని అడిగాడు రుద్ర. ఇంకో గంటలో వచ్చేస్తాం బాబు, అమ్మాయిని రెడీగా ఉంచండి అని చెప్పాడు పేరయ్య. ఓకే, వెయిట్ చేస్తుంటాము అని ఫోన్ కట్ చేశాడు రుద్ర. రుద్ర మాటలు విన్న ప్రదీప్కి అక్కడ ఉండాలంటే కష్టంగా ఉన్నప్పటికీ ఇప్పుడు వెళ్ళిపోతే అందరికీ డౌట్ వస్తుందని మౌనంగా ఉన్నాడు ప్రదీప్. శివాని స్నేహ రూమ్లోకి వెళ్ళగానే తను బాధగా కూర్చుని ఉండడం చూసి తనకు కూడా బాధగా అనిపించినా ఇప్పుడు స్నేహ బాధపడినా తర్వాత సంతోషంగా ఉంటుంది అనుకుని తనకి తానే సర్ది చెప్పుకుంది. స్నేహ, ఇంకా ఏంటిలా కూర్చున్నావు? పద, నిన్ను రెడీ చేయాలి, వాళ్ళు వచ్చేస్తున్నారంట, మీ అన్నయ్య తొందర చేస్తున్నాడు, నీ చీరలు ఎక్కడున్నాయి అని అడిగింది స్నేహ. ఫేక్ స్మైల్తో స్నేహ, ఎక్కడే ఉన్నాయి వదినా అని క్లోజెట్ ఓపెన్ చేసి చీర నువ్వే సెలెక్ట్ చేయి వదినా అన్నది. శివాని అవన్నీ వెతికి మంచిగా డిజైనర్ శారీని తీసుకుని స్నేహని రెడీ చేసింది. స్నేహకి నగలను హెవీగా ఉన్నవి కాకుండా సింపుల్గా ఉన్నవి అలంకరించింది శివాని. స్నేహ పువ్వులు మర్చిపోయాను, తీసుకొస్తానుండు అంటూ కిందకు వెళ్ళింది. స్నేహ అద్దంలో తనను తాను చూసుకుంటూ ప్రదీప్ తన మనసులో ఉన్న ప్రేమను చెప్పినా అతను కన్సిడర్ చేయకుండా తన్ని రిజెక్ట్ చేయడం గుర్తుకు రాగానే ఆమె మనసంతా బాధతో నిండిపోయింది. నిజంగానే అతనికి నేనంటే ప్రేమ లేదేమో, అందుకే ఇన్ని రోజులుగా నేను ప్రేమిస్తున్నానని సిగ్గు విడిచి చెప్పినా అతను కాదన్నాడు. వద్దన్న వాడి కోసం నా వాళ్ళని బాధ పెట్టడం ఎందుకు? అన్నయ్య ఎవరిని చూపించి పెళ్లి చేసుకోమంటే వాళ్ళని చేసుకుంటాను, నా ప్రేమని రోజుతో సమాధి చేసుకుంటాను అని తన మనసుని స్నిగ్ధపరచుకోవడానికి ట్రై చేసింది స్నేహ. ప్రదీప్ రుద్ర వైపు చూస్తూ, పెళ్లి వాళ్ళ ముందు నేను ఉండడం అంత బాగోదేమో రుద్ర, నేను ఇంటికి వెళ్తాను అన్నాడు. అదేంట్రా బాగోకపోవడం, విచిత్రంగా చెప్తున్నావు అన్నాడు రుద్ర ప్రదీప్ని. అది కాదురా, ఈ ఇంటితో నాకే సంబంధం ఉందని ఇక్కడున్నాడు అని వాళ్ళు అనుమానపడితే అన్నాడు ప్రదీప్. అలా ఏమీ అనుకోరు, కానీ నువ్వు నోరు మూసుకుని పద అంటూ తనని కిందకి తీసుకొచ్చి తనతో పాటు ప్రదీప్ని కూడా హాల్లో కూర్చోబెట్టుకుని పెళ్లి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాడు రుద్ర.
ప్రదీప్ గారికి ఇదేమీ తెలియక మెడిసిన్స్ ప్రభావంతో నిద్రపోతున్నారు ఆయన రూమ్లో. శివాని స్నేహని టోటల్గా రెడీ చేసి తనని పైనుంచి కింద దాకా చూసి, చాలా అందంగా ఉన్నావు స్నేహ, నాకే ఎంత ముద్దొస్తున్నావో అంటూ తన బుగ్గ మీద ముద్దు పెట్టి దిష్టి చుక్క పెట్టింది శివాని. స్నేహ నవ్వుతూ సిగ్గుపడ్డది. అరే అప్పుడే ఎంత సిగ్గుపడితే ఎలాగమ్మా, మా తమ్ముడి కోసం కాస్త దాచుంచు అని ఆట పట్టించింది శివాని. స్నేహ పైకి నవ్వుతున్నా లోపల బాధపడుతూ సైలెంట్ అయిపోయింది. సరే స్నేహ, నువ్వు రూమ్లోనే ఉండు, నేను కిందకు వెళ్ళి వదినకి హెల్ప్ చేస్తాను అన్నది శివాని స్నేహతో. ఆమె సరే అని తల ఊపడంతో ఇక శివాని కిందకు వెళ్ళిపోయింది. తనకి ఫీవరిష్గా ఉన్న కోడలిగా తన బాధ్యత నెరవేర్చాల్సిన శివాని కిచెన్లోకి వెళ్ళి సురేఖకి హెల్ప్ చేస్తుంటే ఆమె ఫేస్ డల్గా ఉండడం గమనించిన సురేఖ, శివ ఏమైంది, ఎందుకు ఈరోజు చాలా అలసటగా కనిపిస్తున్నా అని అడిగింది సురేఖ. అదేం లేదులే వదినా అంటుంటే, ఇదిగో ఈ జ్యూస్ తాగు అని సురేఖ ఇచ్చిన జ్యూస్ కాదనలేదు శివాని. తనకు కూడా పనులు చూడటానికి శక్తి కావాలి కాబట్టి సైలెంట్గా తాగేసి తన పనిలో పడ్డది శివాని. అనుకున్నట్టే గంటలో పెళ్లి వాళ్ళు రుద్ర ఇంటికి చేరుకున్నారు. వాళ్ళని సాదరంగా లోపలికి ఆహ్వానించాడు రుద్ర. అందరినీ కూర్చోమని శివానీని పిలిచి, ఈమె నా భార్య శివాని అని పరిచయం చేశాడు రుద్ర. వాళ్ళకి చిరునవ్వుతో నమస్కారం చేసింది శివాని. శివానీకి జ్యూస్ తీసుకురమ్మని రుద్ర సైగ చేశాడు. ఆమె లోపలికి వెళ్ళి జ్యూస్తో పాటు వాటర్ తీసుకుని ట్రే పని వాళ్ళతో తెమ్మని తనే స్వయంగా అందరికీ ఇచ్చింది శివాని. రుద్ర అందరినీ వాటర్ జ్యూస్ తీసుకోమని చెప్తూ అక్కడే ఉన్న సురేఖని చూపించి, తను మా అక్క సురేఖ, మా మేనత్తకి కోడలు అని పరిచయం చేశాడు రుద్ర. వచ్చిన వాళ్ళలో సురేఖను చూసిన ఒకతను ఆశ్చర్యపోయాడు. రేఖ నువ్వేనా అని ఎగ్జైట్మెంట్తో అడుగుతూ ఆమె చేతిలో వాటర్ తీసుకున్నాడు. అప్పుడే తలపైకెత్తి అతన్ని చూసిన సురేఖ కూడా గుర్తుపట్టి, మీరు కళ్యాణ్ గారు కదా అని అడిగింది. అతను చిరునవ్వుతో అవును, ఎలా ఉన్నావు అని ఆప్యాయంగా పలకరించాడు. బాగున్నానని తల ఊపిన సురేఖ, మీరేంటిక్కడ అని అడిగింది అతన్ని. పెళ్లి కొడుకు మా తమ్ముడు, మా పిన్ని కొడుకు, తనకు తోడుగా వచ్చానని చిరునవ్వుతో సమాధానమిచ్చాడు కళ్యాణ్.
రుద్ర కళ్యాణ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, మీకు మా అక్క ఎలా తెలుసు అని అడిగాడు. తను మా కాలేజీలో నా జూనియర్, అలాగే మా వీధిలోనే ఉండేవాళ్ళు సురేఖ వాళ్ళ ఫ్యామిలీ, అలా తెలుసు అన్నాడు కళ్యాణ్. కానీ అతని కళ్ళలో సురేఖ మీద కనిపిస్తున్న అభిమానం రుద్రకి డౌట్గా అనిపించింది. పైకి నవ్వి ఓ అవునా అని పెళ్లికొడుకుతో మాటలు కలిపాడు రుద్ర. ప్రదీప్కి పెళ్లికొడుకు అతనే అని తెలియగానే అతన్ని డీప్గా చూస్తూ అతను రియల్గా కూడా తనకంటే బెటర్గా ఉన్నాడు అనుకోగానే ప్రదీప్ మనసులో జలసీగా అనిపించింది. అందరూ మాటల్లో పడి టైం మర్చిపోతే పేరయ్య టైం చూసి, రుద్రబాబు అమ్మాయిని పిలిపించండి, మళ్ళీ వర్జం వస్తుంది అన్నాడు. రుద్ర శివాని వైపు చూసి సైగ చేశాడు. ఆమె సరే అని పైకి వెళ్ళింది స్నేహని తీసుకురావడానికి. రూమ్లో ఉన్న స్నేహ అప్పటికే ప్రదీప్ గురించి ఆలోచించి తన మీద కోపంతో రుద్ర ఎవరని చెప్తే వాళ్ళని చేసుకోవడానికి తన మనసును కూడా స్థిరంగా చేసుకుంది. శివాని వెళ్ళి స్నేహని పిలవగానే తను నవ్వుతూ కిందకు వచ్చింది. బాధపడుతూ వస్తుందనుకున్న స్నేహ నవ్వుతూ రావడం చూసిన ప్రదీప్కి ఎక్కడో బాధ, అలాగే స్నేహ మీద కోపం కూడా వచ్చింది. ఇంతకు ముందు రోజు స్నేహ తనతో నేను దూరమైతే కానీ నీకు నా విలువ తెలీదు అన్నప్పుడు లైట్ తీసుకున్న ప్రదీప్కి ఆ మాటలు ఇప్పుడు గుర్తొచ్చాయి. ఇది నిజంగానే నన్ను బాధ పెట్టడానికి పెళ్లి నోకే చేస్తుందా ఏంటి అని టెన్షన్ పడ్డాడు ప్రదీప్. పెళ్లి కొడుకు విశాల్ మాత్రం స్టెప్స్ దిగొస్తున్న స్నేహని కళ్ళప్పగించి అలాగే చూస్తూ ఉండిపోయాడు.
ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేసి కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.